నమస్తే, welcome to our channel. Chandrababu సర్కార్ కొలువుదీరిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం అంటూ పరుగులు తీస్తున్నారు. రాష్ట్రానికి భారీ పెట్టుబడులను ప్రోత్సహిస్తున్నారు. ఇదిలా ఉంటే మరోపక్క కడప జిల్లాలో ప్రెస్ మీట్ నిర్వహించిన షర్మిల కడప స్టీల్ ప్లాంట్ గురించి అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రిగా జగన్, 10 ఏళ్లు ఎంపీగా కొనసాగిన అవినాష్ రెడ్డి కడప స్టీల్ ప్లాంట్ ని డెవలప్ చేయడంలో ఒక్కడు కూడా ముందుకు సాగలేదని చెప్పి ఆమె వ్యాఖ్యానించడం అయితే జరిగింది. దీనిపై చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ Journalist Manik సార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కడపలో ప్రెస్ మీట్ నిర్వహించిన షర్మిల కడప స్టీల్ ప్లాంట్ గురించి అయితే కీలక వ్యాఖ్యలు చేయడం చూసాం సార్. ఆమె వైఎస్ఆర్ ఎంతో చిత్తశుద్ధితో ఈ స్టీల్ ప్లాంట్ నిర్వహణ కోసం ఆయన ఎంతో కృషి చేశారు. కడప జిల్లాలో యువతకు ఉపాధి కల్పిస్తుందని ఆయన పాటుపడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ ముద్దుబిడ్డగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ 10 ఏళ్ళు ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి కానీ ఈ కడప స్టీల్ ప్లాంట్ ని డెవలప్ చేయడంలో ఒక్కడుగు కూడా ముందడుగు వేయలేదు. ఓన్లీ టెంకాయలు కొట్టి మాత్రమే పరిమితం చేశారని ఆమె వ్యాఖ్యానించారు. అంతేకాకుండా టెంకాయ కొట్టి మారి నిరసన తెలిపారు. దీన్ని మనం ఎలా చూడాలి?
ఖచ్చితంగా షర్మిల గారు మాట్లాడింది వాస్తవాలు అడిగారు, నిజాన్ని నిర్భయంగా ఆమె అడిగారు. కడపలోనే అంతకుముందు దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కడప స్టీల్ ప్లాంట్ మీద ఆయన ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. అంటే బేసిక్గా రాయలసీమ కరువు ప్రాంతం అమ్మ, దాంట్లో అందున ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన కొడుకు కూడా ముఖ్యమంత్రి అయ్యారు కదా. అయితే కడప స్టీల్ ప్లాంట్ కనుక ఎస్టాబ్లిష్ అయితే అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, నిరుద్యోగితనం రూపుమాపొచ్చు, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన మంచి పేరు కూడా మాకు ఉంటుందని ఆయన మంచి సంకల్పంతో దాన్ని స్టార్ట్ చేశారు. కానీ షర్మిల గారు అడిగినట్టుగా అవినాష్ రెడ్డిని కడప ప్రజలు గెలిపిస్తూ వచ్చారు కదా, 2 సార్లు గెలిచారు, 10 ఏళ్ళు ఎంపీ చేశారు. తర్వాత ఇప్పుడు ఇది ఈ 5 ఏళ్ళు కూడా పూర్తయితే 15 ఏళ్ళు చేసినట్టుంటుంది. మరి కడపని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది కదా, చేయలేదు. ఎందుకు చేయలేదంటే వాళ్ళు చెయ్యరు. ఎందుకు చేయరు? ప్రాంతం అభివృద్ధి చెందితే, ప్రజలు ఉపాధి అవకాశాలు దొరికితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫ్యాక్షనిస్టులుగా లేకపోతే ఉపాధి కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఇంకా అంటే చక్కగా వాళ్ళు బాగుంటారు, అది నచ్చదు. వీళ్ళు ఏంటంటే ఒక ఫ్యాక్షన్ మాఫియాని వాళ్ళ చేతిలో తీసుకున్నారు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ విషయంలో ఇలాంటి అంటే డబ్బులు ఎరేసి, కోట్ల రూపాయలు ఎరేసి కొంతమందిని లాగారు. అంటే ఇట్లా ఆటవిక యుగంగా చేసి జనాల్ని నాశనం చేయడానికి అయితే వీళ్ళు ప్రణాళిక చేస్తారు. కానీ ఇప్పుడు అభివృద్ధి కోసం కడప స్టీల్ ప్లాంట్ కోసం వాళ్ళు అసలు ఏం చేశారు, ఒక మాట చెప్పాలంటే ఏం పీకారు అన్నట్టుగా అడిగింది. నిజమే, ఆ అడగటంలో ఎలాంటి తప్పు లేదు. దీనికి ఆన్సర్ చేయాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంది, అవినాష్ రెడ్డికి ఇంకా ఉంది.
ఎవరైనా సరే ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా, ఎంపీ అయిన తర్వాత అయినా సొంత నియోజకవర్గానికి ప్రయోజనాలు చేకూరుస్తారు సార్. మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఎంపీగా అవినాష్ రెడ్డి కానివ్వండి, సొంత నియోజకవర్గంలో ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్న కడప స్టీల్ ప్లాంట్ ని ముందడుగు తీసుకెళ్లకపోవడానికి కారణం ఏమై ఉంటుంది సార్?
ముందుకు తీసుకెళ్ళరు, వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే తీసుకెళ్ళట్లా.
ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా ఎందుకు తీసుకెళ్ళలేదు అంటున్నానంటే, ఇప్పుడు ఆ ప్రాంతం మీద వీళ్ళు గుత్తాధిపత్యం వీళ్ళే కొనసాగిస్తున్న విషయం తెలుసు, వీళ్ళే అధికారం చలాయిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డి, మరి మా నాన్నగారి మానస పుత్రిక లాంటి ఈ కడప స్టీల్ ప్లాంట్ని నేను డెవలప్ చేయాలి, ప్రజల యొక్క మన్ననలు పొందాలి, తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధికి తోడ్పడాలని, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి నేను మేలు చేయాలనుకుంటే చేయాలి కదా, చేయలేదు. కారణం ఏంటి అంటే ఉద్దేశపూర్వ వాళ్ళు ఆ కుటుంబం మాత్రమే బాగుపడితే చాలు. ఇప్పుడు చూడండి, 40 కోట్ల రూపాయలు సుపారీ నడిచిందని చెప్పేసి ఈ శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి జైలుకి వెళ్ళి బెదిరించారు. ఏది అప్రూవర్గా మన దస్తగిరిని వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో 40 కోట్లు చేతులు మార్చారనంటే అసలు సామాన్యులకు అది సాధ్యమైందా సుపారీ? కానీ వీళ్ళు దాని వెనకాల ఉన్నారు అన్నది సుస్పష్టం. కానీ డెవలప్ చెందితే ఇలాంటి ఇప్పుడు చదువుకున్న యువత చక్కగా ఉద్యోగాలు చేసుకుంటారు, బాగా బతుకుతారు, ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయింది. ఆ సస్యశ్యామలం అయితే ప్రజలు మా మాట వినరు, వాళ్ళు హ్యాపీగా వాళ్ళకి వెల్ సెటిల్డ్ అయితే మా దగ్గరికి అయ్యగారు అంటూ రారు అని ఒక కాల్ముక్త బాంచన్ అనే సంస్కృతిని కడపలో వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన మాట వాస్తవం. అందుకని ఈరోజు ఆమె ప్రతిపక్ష నాయకురాలుగా అడుగుతున్నారు. చెప్పాలి.
సొంత నియోజకవర్గానికి వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా నేను నాది సొంత నియోజకవర్గం అని చెప్పి ఆమె టెంకాయ కొట్టి నిరసన వ్యక్తం చేసింది సార్. దాన్ని మనం ఎలా చూడాలి?
ఖచ్చితంగా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఆమె కూడా ఒక మాట ఉంది, ఏముందంటే కడప స్టీల్ ప్లాంట్ శంకుస్థాపనలకే పరిమితమైంది మీరు అన్నట్టు, చెల్లి పెళ్లి చేయాలి మళ్ళీ మళ్ళీ అన్నట్లుగా తయారైందనే స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. అంటే ప్రతిసారి టెంకాయలు కొట్టి ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అని 10 ఏళ్ళు సాగదీసిన ఈ ఎంపీ కానీ, ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కానీ ఎందుకని కడప స్టీల్ ప్లాంట్ విషయంలో ఓన్లీ టెంకాయలు మాత్రమే కొడుతూ దాన్ని నిజంగా కట్టకుండా, అంటే దాని యొక్క మొత్తం కంప్లీట్ చేయకుండా టెంకాయలు కొట్టి ఎలక్షన్ టైంలో ఏదో మామ అనిపించేసి ఒక దుర్మార్గంగా, అంటే కావాలని ప్రీ ప్లాన్ అనమాట. అసలు ఇంకో విషయం చెప్పమంటారమ్మా, జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే అసలు ప్రభుత్వ నిధులతో కూడా కాకుండా ఆయన సొంత కూడా నా ప్రాంతాన్ని నేను కొంత డబ్బు వేసుకొని అని చెప్పి, ఇప్పుడు భారతదేశంలోనే అత్యంత ధనవంతుడు సీఎంలందరిలో, మన ఇండియాలోనే సంపన్నుడు ముఖ్యమంత్రుల్లో, అది ప్రభుత్వ లెక్కలే, మన సొంత కదా, ఈరోజు గూగుల్ చేసినా కానీ మనకు తెలుస్తుంది. అలాంటి జగన్మోహన్ రెడ్డి సొంత ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకోవాలి కదా, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు దాని మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు, ఆశయ సాధన కోసం ఆయన చేయాలని చెప్పేసి అనుకున్నారు, ఆయన చనిపోయారు. మరి దాన్ని ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత కడప ప్రజలు కూడా ఆలోచించాలా. జగన్మోహన్ రెడ్డి సీఎం చేశాడు, పులివెందులో ఆయన ఎమ్మెల్యేగా భారీ మెజార్టీ గెలిపించుకున్నాం. అవినాష్ రెడ్డిని కూడా ఇప్పుడు పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా అవినాష్ రెడ్డి అక్కడ ఎంపీ గెలిచాడు, జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యే గెలిచాడు. కడప ప్రజలు గల్లబట్టుకుని ప్రశ్నించాల్సిన సందర్భం ఇది.
అవును సార్, షర్మిల కూడా ఈ వ్యాఖ్యలు అయితే చేశారు, ప్రజలు ఇలాంటి నాయకులకి ఓట్లేసే ముందు ఒకసారి ఆలోచించాలి అని. మనం మరి దీన్ని ఎలా చూడాలి?
ఎస్, ఆమె అడిగింది స్ట్రైట్ క్వశ్చన్ అడిగింది కడప ప్రజలకి. అరే షర్మిల గారు అడిగింది నిజమా కాదా అని వాళ్ళు ఆలోచించుకున్నా కానీ ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఆ ప్రాంత అభివృద్ధిని విస్మరించారు అన్నది మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు అడిగింది మామూలుగా ఆయన మర్డర్ గురించి మాట్లాడలేదు, ఒక అభివృద్ధి గురించి మాట్లాడింది.
మాట్లాడేది. అవును.
మర్డర్ గురించి మాట్లాడినా సబ్జెక్ట్ వైజ్ మాట్లాడతారు తను. ఎందుకంటే వాళ్ళ స్వయాన వాళ్ళ అన్న గురించి కూడా మాట్లాడారు. వాళ్ళ అన్న గురించి ఏమన్నారని అంటే, కడప ప్రాంత అభివృద్ధి కోసం వైఎస్ఆర్ చిత్తశుద్ధితో దీన్ని తీసుకొచ్చారు. 10,000 ఎకరాల్లో 20,000 కోట్ల పెట్టుబడితో 20 మిలియన్ల టన్నుల సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టాలని ఆయన ఆశయం అంట, ఎవరు? వైఎస్ఆర్ గారిది.
వైఎస్ఆర్.
అయితే దీని ద్వారా 25,000 మందికి ప్రత్యక్షంగా, 1,00,000 మందికి పరోక్షంగా ఉపాధి ఉంటుంది. ఇలాంటి ఒక మహోత్తరమైనటువంటి ఈ స్టీల్ ప్లాంట్ కార్యక్రమాన్ని ఎందుకు విస్మరించారని స్పష్టంగా అడుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ సందర్భంగా నిలదీసింది. జగన్మోహన్ రెడ్డి నువ్వు సీఎం చేసావు కదా, మరి ఎందుకని స్టీల్ ప్లాంట్ విషయంలో మీరు పక్కనేశారు? ఇప్పుడు అవినాష్ రెడ్డి ఉన్నాడు, నా సొంత తమ్ముడు, నా చిన్నాన్న కొడుకు, మరొక చిన్నాన్న కొడుకు ఒక్కంటిని ఇంకొకరిని ఎందుకు పుడుతుంది అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన ఈ పెద్ద మనిషి, అరే నువ్వు ఎంపీగా ఉన్నావు తమ్ముడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, మన ఇద్దరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే మన ప్రజలు హర్షిస్తారు, ఖచ్చితంగా మనం మన ప్రాంతాల అభివృద్ధి కోసం కంకణం కట్టుకోవాలి, మనం ప్రజలకు మేలు చేయాలి. ఇలాంటి కౌంటర్ ఇప్పుడు ఏమో వీళ్ళు కనుక అడిగితే కౌంటర్ ఏది కదా, చెల్లి పెళ్లి చేయాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టు.
అవును.
అంటే ఏంటి, ఏదో సినిమాలో డైలాగ్ బహుశా ఇది. అంటే ఒక చెల్లికి మళ్ళీ మళ్ళీ చేయాలని ఏదో సందర్భంలో వాడతారు. ఆ రకంగా అంటే వ్యంగ్యంగా కూడా ఏమో కౌంటర్ వేయడం జరిగింది. ఒక ప్రతిపక్ష నాయకురాలుగా ఈవిడ అడిగిన దాంట్లో ఎలాంటి మిస్టేక్ లేదు, వాస్తవాన్ని అడిగింది. ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఈయనకుంది. ఈయనంటే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తమ్ముడు ఇదిగో రౌండ్ ఎర్ర రెడ్ సర్కిల్ ఉన్నారు. ఈ అవినాష్ రెడ్డి అమాయకం ఇదిగో టెంకాయలు కొట్టే ప్రక్రియ. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే అమ్మా, షర్మిల గారు టెంకాయ కొట్టేలా వాళ్ళకి ప్రశ్నించింది.
అవును.
అంటే ఇదిగో ఈ టెంకాయలు మీరు ఇట్లా కొడతారని చెప్పి మీడియా సాక్షిగా టెంకాయ కొట్టి, మరి ఇంక ఈ టెంకాయ నేను కొడుతున్నా, మరి ఇలాంటి విమర్శలు మీరు ఎదుర్కోకుండా ఉండాలంటే నిబద్ధతగా ఉండాలి, మీరు పారదర్శకంగా ఉండాలి, కడప ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, స్టీల్ ప్లాంట్ కడతారా లేదా, దమ్ముంటే కట్టండి అన్నట్టు చెప్పకనే చెప్పిందమ్మా.
అవును సార్. మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఎంపీగా అవినాష్ రెడ్డి కానివ్వండి, ఆ ప్రాంత అభివృద్ధికి అయితే ఏ విధంగా కూడా సహకరించలేదు. ఒకవేళ అదే కడప స్టీల్ ప్లాంట్ కి వారు ముందడుగు వేస్తుంటే ఎంతో మంది యువతకు, ఆ ప్రాంత యువతకు ఉపాధి అవకాశాలు అనేవి లభిస్తుండేవి. ఈ రోజు ఈ టాపిక్ చర్చించాం. మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం. నమస్తే.